వైరల్ అయ్యే విధంగా, వైరల్ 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 అంటున్నారు. ఈ వైరల్ వైరల్ అయ్యే విధంగా వ్యాంపు పాత్రలోకో లేకపోతే వ్యాంపైర్ లాగానో ట్రీట్ చేస్తున్న అతివల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఆడది మనల్ని కన్నా ఒక మాతృమూర్తి కూడా ఒక ఆడదే. అలాగనే మనతో సహోదరి అంటే సహోదరి, సోదరి, సిస్టర్ రకరకాలుగా పిలుచుకుంటున్న అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, ఆమె ఆడదే. అలాగనే మనం ఎదుగుతున్న టైంలోనే మనకి కొద్ది కొద్దిగా పరిచయం అవుతూ మనతో పాటు ట్రావెలింగ్ చేస్తూ మన చదువుల్లో భాగంగా అంతర్భాగంగా మనకు పరిచయం అవుతున్న మీరు ముద్దు ముద్దుగా పిలుచుకునే జిఎఫ్ అని పిలుచుకుంటూ ఉంటారు, గర్ల్ ఫ్రెండ్ అని. గర్ల్ ఫ్రెండ్ అనేది ఒక స్నేహితురాలుగా కూడా ఉన్నది ఆడదే. అట్లనే రేపన్న రోజుని మన వివాహం అయిన తర్వాత మనతో మన చిటికిన వేలు పట్టుకుని అగ్నిగుండం చుట్టూ తిరిగి ఎలాంటి నిప్పుల చుట్టూ పనైనా తిరగలిగిన కెపాసిటీతో నీతో ఎల్లప్పుడూ నీకు తోడుగా నీడగా ఉంటానంటూ మనకి వివాహంలో ఒక ప్రమాణం చేసి మనతో పతియే ప్రత్యక్ష దైవం అనుకుంటూ.